హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఇంకా ఇవాళ అయితే మార్నింగే లేచి ఫ్రైడే కాబట్టి ఇంకా ముగ్గు అయితే వేసి పూజ అయితే చేస్తున్నాను. మా బుడ్డోడు నేను చెప్తుంటే నవ్వుతున్నాడు. ఇంకా ముగ్గు అయితే వేసుకొనేసి పూజ అయితే చేసేసుకున్నానండి. మార్నింగే సిక్స్ సిక్స్కే లేసాను, ఫైవ్ థర్టీకే లేసాను. సిక్స్ కల్లా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా బుడ్డోడు వాళ్ళు కూడా లేసారు. ఇంకా పూజ పూలు అయితే లేవు పూజకి, అందుకనేసి ఇంకా పూలు పెట్టలేదు.
అయితే బాయిల్ చేసి పెట్టానండి.
ఇంకా టిఫిన్కి వచ్చేసి అన్నం పెట్టాను, పొటాటో రైస్ చేద్దామని.
పొటాటోస్, ఆనియన్, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ మూడు ఉంటే ఇవి ఉంటే సరిపోతాయి.
ఇంకా నైటే బియ్యం నానబెట్టి పెట్టాను, అందుకనేసి ఇంకా ఫాస్ట్గా అన్నం చేసేసి ఇంకా బాండీలు పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి.
పసుపు. ఇంకా స్టవ్
సింపుల్ అండి పొటాటో రైస్, చాలా చాలా సింపుల్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఆయిల్ అయితే కాగిపోయింది. మనము కట్ చేసుకున్న పొటాటోస్ వేసుకున్నాం దాంట్లో.
ఒకసారి ట్రై చేయండి.
ముందు ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత పోపు అయితే వేసుకోవాలి.
ఇక మనం కట్ చేసుకున్న పొటాటోస్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కొంచెం చిటికెడు అంటే చిటికెడు కొంచెమే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మనకు ఆల్రెడీ పొటాటోలో సాల్ట్ ఉంటుంది, కొంచెం వేసుకుంటే మనకి సరిపోతుంది.
కొంచెం సాల్ట్ లైట్గా బాగా కలుపుకోవాలి.
ఇంకా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ముక్కలు బాగా ఫ్రై అవ్వాలి, అప్పుడే మనకి పొటాటో రైస్ టేస్ట్ బాగుంటుంది.
గోల్డెన్ కలర్
ఇంకా బాగా ఫ్రై అయ్యాక ఇంకా తీసి ఒక గిన్నెలో అయితే పెట్టేసుకోవాలండి.
బాగా ఫ్రై చేసుకున్నాం.
చాలా చాలా సింపుల్ అండి, ఒక నిమిషంలో చేసేస్తారు.
మన ఆనియన్ అయితే గోల్డ్ కలర్లో వచ్చేసాయి. ఇట్లాగా చూస్తే చూడు ఉడికిపోయినాయి బాగా.
పిల్లల లంచ్ బాక్స్ కానీ ఎప్పుడైనా టిఫిన్ హడావడి అయినా త్వరగా అయిపోయే రెసిపీ ఇది లెమన్ రైసు.
అయితే తీసేసుకున్నాను. ఇంకా పోపు అయితే వేసుకున్నాను.
రైస్లో మాత్రం ఇంకా ఆనియన్ వేసుకుంటున్నానండి.
వేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి
పొటాటో వేగిపోయి పక్కన పెట్టేసుకుని కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా వేపుకోవాలి. బాగా వేగాక అవి గోల్డెన్ కలర్ వచ్చాక ఇంకా మనము కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి.
బాగా కలుపుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ తెలుస్తుంది, బాగా బాగా అనిపిస్తుంది.
గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు గోల్డెన్ కలర్ వచ్చాయి కాబట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్,
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. ఆ వీడియో కావాలంటే ఒకసారి పెట్టాను షార్ట్ వీడియో, కావాలంటే ఫుల్ వీడియో పెడతాను, కామెంట్ చేయండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా అది పచ్చి వాసన పోయేంత వరకు బాగా మగ్గించుకోవాలండి. అది మగ్గాక
అల్లం వెల్లుల్లిపాయ కొంచెం వేగాక మనం కొంచెం పసుపు, చిటికెడు
బాగా మగ్గాక కొంచెం చిటికెడు అంటే చిటికెడు పసుపు వేసుకోవాలి. ఎక్కువ కూడా వేసుకోకూడదు, మళ్ళీ స్మెల్ వచ్చేస్తుంది పసుపు వాసన వస్తుంది.
చిటికెడు పసుపు,
ఏదైనా మీడియంగానే వేసుకుంటేనే ఆ కర్రీ టేస్ట్ బాగుంటుందండి. ఇంకా వేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పక్కన పెట్టుకున్న పొటాటో ముక్కలు అయితే వేసుకోవాలి.
కట్ చేసుకున్న పొటాటోస్ ఫ్రై చేసుకున్నాం.
వేసి
పొటాటో ముక్కలు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి.
ఫ్రై అయ్యాక మనం అన్నం వండుకున్న అన్నం వేసి వేసుకుని కొంచెం
కలుపుకున్నాక ఇంకా మనం రైస్ అయితే వేసేసుకోవటమేనండి. చాలా చాలా ఈజీ. చూసారు కదా ఎంత సింపుల్గా చేసుకుంటానో. అది తినేటప్పుడు కూడా మీకు అట్లానే అనిపి ఇంత సింపుల్ రెసిపీ ఇంత టేస్ట్ ఉంటుందని. కొంతమందికి తెలియదు పొటాటో రైస్, అందుకనే చెప్తున్నాను. ఇంకా సేమ్ లెమన్ రైస్ తరనే, కానీ దీంట్లో పొటాటో వేస్తాం, దాంట్లో లెమన్ వేస్తాం, అంతే తేడా.
అయినాక ఉప్పు,
ఇంకా వేసుకున్న తర్వాత సరిపడినంత రైస్కి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకునేసి ఇంకా బాగా కలుపుకొనేసి లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుందండి. మన పొటాటో రైస్ కంప్లీట్ అయిపోతుంది.
లాస్ట్లో కొత్తిమీర.
చాలా చాలా టేస్టీ ఉంటుంది. నేను దాంట్లోకి పొటాటో రైస్లోకి నంచుకునేకి పచ్చడి అయితే చేశానండి, పండు మిర్చి పచ్చడి. చాలా బాగుంటుంది కలుపుకొని తింటే. ఒకసారి ట్రై చేయండి పండు మిర్చి పచ్చడితో పొటాటో రైసు. సింపుల్గా టేస్టీగా త్వరగా అయిపోయే రెసిపీ ఇది.
అంతే, పొటాటో రైస్ అయిపోయింది.
నచ్చితే ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి చాలా బాగుందని. మన వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంతవరకు చేసుకోకపోతే. ఓకేనా? మన పొటాటో రైస్ అయితే రెడీ.